Gruhabalam అంశానికి స్వాగతం. ఇంటి నిర్మాణంలో ద్వారాలకు ఎంత ప్రాధాన్యత ఉందో, ఇంటి లోపల మనం హాయిగా గాలిని పీల్చడానికి వీలుగా ఏర్పాటు చేసేటువంటి కిటికీలకు కూడా అంత ప్రాధాన్యత ఉంది. సహసిద్ధంగా కిటికీలు ఎక్కడ పడితే అక్కడైనా నిర్మాణం చేసుకోవచ్చు, కానీ ద్వారానికి ఎదురుగా కిటికీ ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకోవటం సర్వశ్రేయోదాయకమైన ప్రభావాన్ని ఇస్తుంది. ఒక ద్వారానికి ఎదురుగా ఆ ద్వారం ఎత్తు ఎంతలో ఉందో చూసుకొని ఆ ద్వార ఎత్తుకు సరిపడగా ఇక్కడ కిటికీలను ఏర్పాటు చేసుకోవాలి. ఆ ద్వారం ఎత్తు ఎక్కువ, ఈ కిటికీ ఎత్తు తక్కువగా మాత్రం పెట్టకూడదు. అలాగే కిటికీలు పెట్టేటువంటి విధి విధానంలో నైరుతిలో మాత్రం కిటికీలు ఉండటం అంత శ్రేయోదాయకమైన ప్రభావాన్ని ఇవ్వదు. అలా ఉంటే నడువు నొప్పి, స్పాండిలైటిస్ లాంటి వ్యాధులు కూడాను రావటానికి అత్యధికంగా ఈ కిటికీలు సహకరిస్తాయి. కిటికీల సంఖ్య రెండు, నాలుగు, ఆరు ఇలా సరి సంఖ్యలో ఉండాలి తప్ప పది, ఇరవై లాంటి సున్నాతో అంతమయ్యేటువంటి కిటికీలు మాత్రం ఉండనే ఉండకూడదు అని చెప్పేసి గుర్తిరగాలి. కిటికీలకు అమర్చేటువంటి రెక్కలు విషయంలో కూడా చాలా జాగ్రత్త వహించాలి. రెక్కలు వేసేటప్పుడు కూడా మూత రాకుండా వేసే విధానాన్ని ఏర్పాటు చేసుకోండి. మూత అనేటువంటిది ఆ గృహంలో మీరు ఉపయోగించేటువంటి తలుపులకు, కిటికీలకు కూడాను వర్తిస్తుంది. మూత రాకుండా తలుపులు వేయాలి, మూత రాకుండా కిటికీలు వేయాలి. అలా విధి విధానంగా మీ ఇంటి వాస్తుశాస్త్రరీత్యా అనుసరించటం సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావాన్ని ఇస్తుంది అనే విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఇక నూతులు, గోతులు, పంపులు ఇటువంటి విషయాల్లో వాస్తుశాస్త్రరీత్యా పాటించవలసిన నియమాలు కోకొల్లలుగా మనకు కనిపిస్తాయి. స్థలంలో తూర్పు మధ్య నుండి తూర్పు ఈశాన్యం వరకు కూడాను మీరు వీటిని నిర్మాణం చేసుకోవచ్చు. అలాగే వీటిని ఉత్తరం మధ్య నుండి ఉత్తర ఈశాన్యం వరకు కూడా వేయటం మంచిదే. అలాగే సెప్టిక్ పిట్టును మాత్రం తూర్పు మధ్య కానీ ఉత్తరం మధ్య కానీ వేయటం చాలా మంచిది. నైరుతిలో గొయ్యి మాత్రం ప్రాణాంతకాన్ని ఇస్తుంది అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. నైరుతిలో ఎటువంటి పరిస్థితుల్లోనూ గొయ్యి మాత్రం ఉండనే ఉండకూడదు. ఆగ్నేయంలో గొయ్యి గనక ఉన్నట్లయితే కించిత్తు దొంగతనాలు జరగటానికి, స్త్రీలు ఆరోగ్యరీత్యా కించిత్తు భయపడటానికి ఆస్కారాలున్నాయి. దక్షిణంలో మరియు పడమరలో గొయ్యి సర్వనాశనాన్ని చేస్తాయి. అల్లుళ్ళు, కోడళ్ళు, యజమాని, యజమానురాలు వీళ్ళందరూ కూడా సఖ్యతా స్వరూపంలో తేడాలు కనిపించడానికి ఆస్కారం ఉంటుంది. ద్వారం ఎదురుగా మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో గోతులు అనేటువంటివి ఉండనే ఉండకూడదు సుమా. గేటు ఎదురుగా ఎటువంటి పరిస్థితుల్లో నుయ్యి లేక గోయి ఉండకూడదు. ఇంటి పిల్లరు ఎదురుగా గొయ్యి ఉండకూడదు. ఎక్కువ గోతులు ఉన్నప్పుడు ఈశాన్యంలో గొయ్యి అన్నిటికన్నా కూడా లోతుగా ఉండాలి అనే విషయాన్ని గుర్తెరగాలి. చతురస్రాకారంలోనూ దీర్ఘ చతురస్రాకారంలోనూ గొయ్యిని వేయవచ్చు, కానీ గుండ్రంగా వేసే గొయ్యి అన్నిటికన్నా కూడా శ్రేష్టవంతమైందిగా గుర్తెరగాలి. అలాగే మీరు నిర్మాణం చేసేటువంటి మెట్లు ఎక్కేటువంటి పద్ధతులు కూడా వాస్తుశాస్త్రంలో చాలా చక్కటి ప్రభావాన్ని ఇస్తున్నాయి. మెట్లు మాత్రం తూర్పు నుంచి పడమరకు ఎక్కేటట్లుగా వేసుకోవటం మంచిది. ఉత్తరం నుంచి దక్షిణానికి ఎక్కేటట్లుగా కూడా చూసుకోవటం చాలా మంచిది. దక్షిణం నుంచి ఉత్తరం ఎక్కేటట్లుగా మాత్రం మెట్లు వేయకూడదు. పడమర నుంచి తూర్పుకు ఎక్కేటట్టుగా ఆ యొక్క మెట్లు వేయకూడదు. మెట్ల సంఖ్య గూర్చి నియమం అనేటువంటిది వాస్తుశాస్త్రంలో ఏమీ లేదు. మెట్లు వేయదగ్గినటువంటి చోట్లు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. పడమర మధ్య మెట్లు అత్యంత శుభకరం. దక్షిణం మధ్య మెట్లు శ్రేష్టమైనవి. దక్షిణ ఆగ్నేయంలో మెట్లు ఉత్తమం. తూర్పు ఆగ్నేయం మెట్లు వేయవచ్చును. తూర్పు ఈశాన్యంలో మెట్లు కూడా మంచివే అనే విషయాన్ని గుర్తెరగాలి. మెట్లు విషయంలో తీసుకోవలసిన జాగ్రత్తలు కొన్ని ఉన్నాయి. ఉత్తర వాయువ్యంలో మెట్లు వేస్తే దానికి సమాంతరంగా ఉత్తర ఈశాన్యంలో పోర్టికో వేసి ఆ పోర్టికో కింద ఈశాన్యంలో పిల్లర్లు ఉండేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. తూర్పు ఆగ్నేయంలో మెట్లు వేస్తే తూర్పు ఈశాన్యంలో పోర్టికో వేసి దాని కింద ఈశాన్యంలో ఈ యొక్క పిల్లర్లు ఉండేటట్టుగా చూసుకోవాలి. మెట్లు ఉండకూడని చోట్లు అనేటువంటి విషయాన్ని మనం ఒక్కసారి గమనం చేసినట్లయితే ఈశాన్యంలో మెట్లు అనారోగ్యానికి నాంది పలుకుతాయి. తూర్పు మధ్య ఉత్తరం మధ్య మెట్లు ఎక్కువగా అయోమయ సంకట స్థితిని కలిగిస్తాయి. నైరుతుల మెట్లు యాక్సిడెంట్లకు, రోగాలకు నిలయంగా మారతాయి అనేటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తిరగాలి. ఇక గదుల విషయంలో వివిధ గదులు నియమాల గురించి కనుక మనం ఆలోచన చేసినట్లయితే యజమాని యొక్క గది ఎటుండాలి? యజమాని యొక్క గది నైరుతిలో ఉండేటట్టుగా చూసుకోవటం మంచిది. పడమర మధ్యలో కానీ దక్షిణ మధ్యలో కానీ ఉండవచ్చు ఇంటి యజమాని గది. పిల్లల పడక గదులు మాత్రం దక్షిణం మధ్య కానీ పడమర మధ్య కానీ వాయువ్యంలో కానీ ఆగ్నేయంలో కానీ కూడా ఉండవచ్చు. పూజా గది మాత్రం తూర్పు మధ్య కానీ పడమర మధ్య కానీ ఏర్పాటు చేయవచ్చు. పూజ తూర్పు తిరిగి కానీ లేదా పడమర తిరిగి కానీ మాత్రమే చేయాలి. ఈశాన్యంలో పూజ గది ఉంచవచ్చు కానీ ఈశాన్యాన్ని ఆనిచ్చి మాత్రం పూజా మందిరం ఉండకూడదు.